Everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు ఇప్పుడిప్పుడే Reserve Bank Of India అదిరిపోయే తీపి కబురు అందించింది. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? మీరు బ్యాంకులో ఏమైనా లోను తీసుకున్నారా? అయితే ఖచ్చితంగా RBI తీసుకొచ్చిన కొత్త ఆదేశాలు మీరు పూర్తిగా చూడాలి. రోజుల్లో దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ లేని సాధారణ మనిషి ఎవరు ఉండరు. నిత్యం బ్యాంకుల్లో ఎలాంటి పని కావాలన్నా, సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా బ్యాంక్ అకౌంట్లో తప్పనిసరిగా డబ్బులు ఉండాలి. ఇక బ్యాంకుల్లో ప్రజల సాధారణ పౌరుల నుంచి సామాన్య మధ్యతరగతి పేద ప్రజలు వారి వారి అవసరాల కోసం బ్యాంకుల్లో home loans, gold loans, car loans, vehicle loans ఇలా అన్ని లోన్లు తీసుకుంటుంటారు. అయితే తాజాగా బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న వారికి RBI అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. తాజాగా RBI తీసుకొచ్చిన గుడ్ న్యూస్ ఏంటి, బ్యాంకు ఖాతాదారులకు రుణాలు తీసుకున్న వారికి ఎలాంటి న్యూస్ అందించిందో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ మీద క్లిక్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. బ్యాంకుల్లో లోన్లు రుణాలు తీసుకున్న వారికి Reserve Bank Of India కీలక ఆదేశాలు జారీ చేసింది. వడ్డీ రేట్లు తగ్గించనున్నాయి. దీంతో ఈఎంఐ రేట్లు భారీగా దిగిరానున్నాయి. Reserve Bank Of India ఈ ఏడాది మూడు ద్వైమాసిక సమీక్ష సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంది. రేటును భారీగా తగ్గించింది. ఫిబ్రవరిలో ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు, ఏప్రిల్లో ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు, జూన్ నెలలో ఏకంగా యాభై బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీంతో కీలక బేసిస్ పాయింట్లు వంద పాయింట్ల మేర తగ్గి ఐదు పాయింట్ ఐదు శాతానికి పరిమితమైంది. దీంతో బ్యాంకులు సైతం వడ్డీ రేట్లు తగ్గించి బ్యాంకుల్లో రుణాలు తీసుకున్న వారి కస్టమర్లకు ఊరట కలిగిస్తున్నాయి. కొన్ని బ్యాంకులు మాత్రమే ఈ వడ్డీ రేట్లను తగ్గించాయి. దీంతో అన్ని బ్యాంకులు కొత్తగా తీసుకొచ్చిన రుణ రేట్లను అమలు చేయాలని చెప్పి RBI బ్యాంకులకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ క్రమంలో State Bank of India, Bank of Baroda, H D F C లాంటి పెద్ద బ్యాంకులు మాత్రమే ఈ కొత్త రెపో రేట్ను, ఈఎంఐ వడ్డీ రేట్ను తగ్గించాయి. మిగిలిన బ్యాంకులు ఏవి వీటిని తగ్గించట్లేదు. అందుకే ఆర్బీఐ RBI ఈ ప్రయోజనాలన్నీ అన్ని బ్యాంకు కస్టమర్లకు బదిలీ చేయాలని సూచించింది. దేశంలో అన్ని బ్యాంకులు ఈ ప్రయోజనాన్ని తమ ఖాతాదారులకు బదిలీ చేసినప్పుడే ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని RBI కీలక బులెటిన్ అయితే రిలీజ్ చేసింది. రెపో రేట్లు తగ్గించడం వల్ల బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తాయి. తద్వారా బ్యాంకు ఖాతాదారులకు ఈఎంఐ భారం తగ్గుతుంది. రుణాలు తీసుకున్న వారికి ఊరట లభించడంతో పాటు పెద్ద మొత్తంలో డబ్బులు ఆదా అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా Reserve Bank Of India దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకు ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో, అలాగే మీరు ఏ బ్యాంకులో ఏ లోన్ తీసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.